Welcome to VVB 9 news channel. Vijayawada new Rajarajeshwari పేటలో పెరుగుతున్న డయేరియా కేసులు. గద్వాల్ నరసింహ అనే వ్యక్తికి తీవ్ర అస్వస్థత. 2 రోజుల నుంచి వాంతులు, విరోచనాలతో బాధపడుతున్న నరసింహ మెడికల్ క్యాంపునకు తీసుకొచ్చేవారు లేక 2 రోజుల నుంచి ఇంట్లోనే ఉన్న నరసింహను గుర్తించి కుటుంబ సభ్యులు సమాచారం అందించిన ఇరుగు పొరుగు. నరసింహను మెడికల్ క్యాంపునకు తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు. నరసింహకు సిపిఆర్ చేసిన వైద్య బృందం. పరిస్థితి విషమంగా ఉండడంతో హుటాహుటిన అంబులెన్స్ లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు.
5 ఉందా? 50.
వాళ్ళ అత్తలు ఆ పిల్లల దగ్గరికి వెళ్ళారు వాళ్ళ అమ్మ అత్తలు.
ఇప్పుడే జస్ట్. ఏపీలో ఎయిర్ వనజ గారు ఎయిర్.